హాయ్! హలో! నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 70. స్టోరీ చదివే ముందు ఛానల్‌ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్‌లో పెట్టుకోండి. స్టోరీస్ మీరు ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్‌షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. నువ్వెలాగూ మాట్లాడవు, తననైనా మాట్లాడనివ్వవే అన్నాడు సుమిత్. ఏంటి మీతో మాట్లాడేది, ముందు సైలెంట్‌గా తినండి అంది మౌని. అబ్బో! ఇది ఆర్డర్లు వేస్తుందిరా బాబు అనుకుంటూ ఇక సైలెంట్‌గా సుమిత్ టిఫిన్ కంప్లీట్ చేసి హాల్లో కూర్చొని, ఒసేయ్ మౌని, ఇంకా ఇక్కడ ఎన్ని రోజులుంటావు చెప్పవే, చక్కగా మన ఇంటికి వెళ్ళిపోదాం పదా, అక్కడ పనులన్నీ అలాగే ఉన్నాయే అన్నాడు సుమిత్. నేను రానని చెప్పాను కదా, మీరు వెళ్ళండి అంది మౌని. నువ్వు వస్తేనే నేను కూడా వెళ్ళేది, లేకపోతే నేను కూడా వెళ్ళను అన్నాడు సుమిత్. అయితే ఇక్కడే ఊరేగండి, నా జోలికి మాత్రం వస్తే బాగోదు చెప్తున్నా అని అతడిని కోపంగా చూసి హ్యాండ్ వాష్ చేసుకొని తిప్పుకుంటూ తన రూమ్‌కి వెళ్ళిపోయింది. దివి, ఇక్కడికొచ్చాక మీ అక్కకి ఫుల్లుగా ధైర్యం వచ్చేసినట్టుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది ఇది అన్నాడు సుమిత్. పుట్టింటికొస్తే ఎవరైనా అంతేలే బావా అంది దివి. అవును, నువ్వేంటి అలా డల్గా ఉన్నావు దివి అని అడిగాడు. ఏం చేస్తాం బావా, నేను ఒకడిని ప్రేమించాను, వాడి నన్ను ప్రేమించరా అని చెప్తే వాడు ఇప్పటికీ ఒక ఫోన్ కూడా చేయలేదు తెలుసా అని దిగులుగా చెప్పింది దివి. ఆహా దివి, నువ్వు ప్రేమిస్తే వాడు ప్రేమించాలని రూలేమీ లేదు కదా. ఇప్పుడు నువ్వు అక్కని ప్రేమిస్తున్నావు, మరి అక్క కూడా నిన్ను తిరిగి ప్రేమించాలని లేదు కదా బావా. ఓయ్, మాకు పెళ్ళైపోయింది. నేను కూడా వాడినే చేసుకుంటాను మరి. అంత కాన్ఫిడెన్స్‌గా ఉన్నావా అని అడిగాడు సుమిత్. చాలా బావా, చాలా మంచోడు వాడు. వాడికి కూడా నేనంటే లవ్ ఉంది కానీ వాడు చెప్పడం లేదు తెలుసా అంది దివి. ఓ, ఎక్కడుంటాడు వాడు? హైదరాబాద్లో. ఇప్పుడేంటి వాడు నీతో మాట్లాడడం లేదు అని దిగులు పెట్టుకున్నావా అని అడిగాడు ఆ బాబు సుమిత్ బాబు తమ్ముడు అని తెలియక. అవును బావా, నేను ఇక్కడికొచ్చాక కనీసం ఒక్క ఫోన్ అయినా చేయలేదు. ఒక్క ఫోన్ కాల్ అయినా చేయరా అని చెప్పి వచ్చాను నేను.
పోనీలే దివి, నిన్ను చేసుకునే అదృష్టం వాడికి లేదనుకో అన్నాడు సుమిత్. ఆహా! నాకు వాడే కావాలి బావా! నేను వాడిని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను అని చెప్పింది దివి మూతి ముడుచుకొని. సరే సరే, నువ్వు అలా డల్గా ఉండకు. నువ్వు డల్గా ఉంటే ఏం బాలేదు. వాడి అడ్రస్ కనుక్కొని నేను మాట్లాడతాను. ఓకేనా అన్నాడు సుమిత్. ఓహో! ఒకరు చెప్తేనే వాడు నన్ను లవ్ చేస్తే అదేమీ నాకొద్దు. డైరెక్ట్‌గా వాడే చెప్పాలి. వాడే మాట్లాడాలి నాతో. అమ్మా తల్లి, ఎక్కడికో వెళ్ళిపోయావుగా నువ్వు. సరే వాడే కాల్ చేస్తాడులే. నువ్వు ఇప్పుడైతే దిగులుగా ఉండకు. నవ్వు. ఓకే బావా, నువ్వు చెప్తా అన్నావు కదా, అలాగేలే అని నవ్వేసింది దివి. ఆఫీస్‌కి వెళ్ళిన ఆదిత్యకి సార్ మీకోసం ఎవరో వచ్చారు అని పిఏ చెప్తే లోపలికి పంపించమని అతడు వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అర్చన లోపలికి వచ్చి ఆదిత్య ముందు కూర్చొని హాయ్ ఆది అంది. ఆదిత్య అర్చనని చూడకుండానే ఎందుకొచ్చావు అని అడిగాడు. నీకు తెలియదా నేను ఎందుకొచ్చానో? తెలియదు. తెలుసుకునే ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. నువ్వు బయటికెళ్తే నా వర్క్ నేను చేసుకోవాలి. ఎందుకురా ఇలా నన్ను చంపుకు తింటున్నావు? ఒక్కసారి ఎస్ చెప్తే నీ సొమ్మేం పోతుంది అంది అర్చన. చెప్పను నేను అన్నాడు ఆదిత్య. మరీ ఇంత టెక్కు పనికిరాదు ఆదిత్య నీకు. ఎన్ని ఇయర్స్ నుండి లవ్ చేస్తున్నానురా. కనీసం నీకొక్కసారైనా నా ప్రేమ కనిపించలేదేంట్రా? నాకు ఆ ప్రేమలు గీమలు అంటే నచ్చవు గానీ నన్ను విసిగించకుండా వెళ్ళవే ముందు నువ్వు ఇక్కడి నుండి. ముడ్డి కిందికి 30 ఏళ్ళొస్తున్నాయి. అయినా ప్రేమ గీమ నచ్చదంటున్నావంటే నీకు ఇప్పటి వరకు ఆడగాలి సోకక ఇలా తయారయ్యావురా అంటూ అర్చన తన సీట్లో నుండి కోపంగా లేచి ఆదిత్య దగ్గరికి వెళ్ళి అతడి కాలర్ పట్టుకొని ఆమె వైపుకు తిప్పుకొని అతడి పెదాలపై గట్టిగా ముద్దు పెట్టింది. అర్చన అలా ముద్దు పెట్టగానే ఆదిత్య ఫ్రీజ్ అయిపోయాడు. మొదటిసారి ఒక అమ్మాయి స్పర్శ అతడికి తగలడం. అతడేమనకపోయేసరికి అర్చన ఇంకా రెచ్చిపోయి డీప్‌గా ఆదిత్య పెదాలను కిస్ చేసి ఒక పంటిగాటు కూడా పెట్టేసి అప్పుడు వదిలింది. ఆదిత్య ఇంకా ముద్దులోకంలో నుండి బయటకి రాకపోవడంతో ఇప్పుడెలా నా గురించి ఆలోచించావో చూస్తాన్రా అని సైడ్ స్మైల్ చేసి బాయ్ ఆదిత్య, ఏదో వర్క్‌లో ఉన్నట్టున్నావు, నేను మళ్ళీ కలుస్తాను నిన్ను అంటూ ఆదిత్య హెయిర్‌లో చేతులు పెట్టి నిమిరి స్టైల్‌గా నడుచుకుంటూ బయటకి వెళ్ళిపోయింది.
అర్చన వెళ్ళిపోయాక ఓ 15 నిమిషాల పాటు ముద్దు మైకంలో నుండి బయటకి రాలేకపోయాడు ఆదిత్య. ఆ తర్వాత తల విదిలించి బాటిల్ వాటర్ ఖాళీ చేసి, అమ్మో! ఇదేంటి ఇలా ముద్దు పెట్టేసి వెళ్ళిపోయింది అనుకుంటూ మొదటి ముద్దు వలన అతడి బాడీలో కలిగిన అలజడిని తగ్గించుకుంటూ ఉన్నాడు. కానీ ఆడగాలి సోగాక దాంట్లో నుండి తేరుకోవడం అంత సులభం కాదు అని తెలుసుకొని ఆ రోజుకి పనికి స్వస్తి చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆదిత్య ఇంటికి వెళ్ళిన తర్వాత అతడికి ఒక ఫోన్ కాల్ రావడంతో లిఫ్ట్ చేసి చెప్పండి అన్నాడు. హలో ఆదిత్య గారు, ఇవాళ ఆఫీస్‌లో మీట్ అవుదామని అన్నారు. నేను హైదరాబాద్ నుండి వచ్చాను కానీ ఆఫీస్‌లో మీరు లేరని చెప్పాడు మీ మేనేజర్ అన్నారు అటువైపు ఉన్న వ్యక్తి. ఓ సారీ అండి, ఇవాళ మీతో మీటింగ్ ఉంది కదా, మర్చిపోయాను. If you don't mind మీరు మా ఇంటికి రాగలరా? ఎలాగూ మన అగ్రిమెంట్ కంప్లీట్ అయిపోయింది కదా, ఒక్క సిగ్నేచర్స్నే మిగిలున్నాయి. అదేదో ఇంటి దగ్గర మాట్లాడుకొని చేసుకుందాం అన్నాడు ఆదిత్య. ఓకే అండి. నో ప్రాబ్లం. మీ అడ్రస్ షేర్ చేయండి, ఇప్పుడే వస్తాను అన్నాడు అతడు. Thank you so much అని ఆదిత్య అతడి ఇంటి అడ్రస్‌ని షేర్ చేశాడు. ఇంటి దగ్గర బావ మరదళ్ళ ముచ్చట అయిపోయాక ఆదిత్య కూడా వచ్చి హాల్లో సెటిల్ అయ్యాడు. ఏంట్రా బామ్మర్ది, ఇవాళ ఆఫీస్ నుండి త్వరగానే వచ్చావు, ఏమైంది అని అడిగాడు సుమిత్ ఆదిత్యని చూసి. నీకెందుకు అన్నాడు ఆదిత్య సీరియస్గా. ఏం అడిగినా అలా కళ్ళు తాగిన కోతిలా పెడతావేంట్రా ఆ ఫేస్ని, కాస్త మార్చు, చూడలేక చస్తున్నాం అన్నాడు సుమిత్. ఆదిత్య ఇక సుమిత్ని ఏమనలేక సైలెంట్ అయ్యాడు. అప్పుడే మౌని కూడా వచ్చి ఆదిత్య పక్కన కూర్చుంది. అన్నయ్య, నీతో ఒక విషయం మాట్లాడాలి అంటూ. ఏంట్రా అని అడిగాడు ఆదిత్య చెల్లిని. అది అన్నయ్య, నేను కూడా నీతో ఆఫీస్కి వస్తాను. నాకు ఇంట్లో ఉండాలంటే బోర్ కొడుతుంది అంది సుమిత్ని చూస్తూ. మౌని మాటకి ఒక ఐబ్రో రైజ్ చేసి మౌనిని చూశాడు సుమిత్. ఆఫీసే మనది. అలాంటిది నువ్వు జాబ్ చేయడం ఏంట్రా? సీఈఓగా వెళ్ళు అన్నారు అప్పుడే అక్కడికొచ్చిన రాజేంద్ర గారు. ఆహా! అలా వద్దు పెద్దనాన్న, నాకు అంత పెద్ద పెద్ద పోస్టులు ఏం అవసరం లేదు. నేను నార్మల్ ఎంప్లాయీగా జాయిన్ అవుతాను. ప్లీజ్ కాదు అనకండి అంది మౌని. సరే నీ ఇష్టం మౌని, నీకెలా నచ్చితే అలా చేయరా అన్నాడు ఆదిత్య. Thank you అన్నయ్య అంది మౌని. వాళ్ళిద్దరి మాటలకి అబ్బో! అన్నా చెల్లి సినిమా బానే నడుస్తుంది కదా ఇంట్లో. నేను మాట్లాడుతున్నా అని ఆఫీస్‌కి జంప్ అవుదామని చూస్తున్నావా? నువ్వెక్కడికి వెళ్ళినా నిన్ను వదలనే నా పెళ్ళామా అనుకున్నాడు సుమిత్.
అమ్మాయిని అల్లుడు గారితో కలపాల్సింది పోయి ఇంకా జాబులు చేయండి, ఆఫీస్‌కి వెళ్ళమని చెప్తున్నారా తండ్రి కొడుకులు అంటూ అక్కడికి వచ్చారు శారదాగారు. తనకు నచ్చినట్టుంటుందమ్మా, కాదనడానికి ఎవ్వరికీ హక్కు లేదు అన్నాడు ఆదిత్య. మీ అన్న చెల్లెళ్ళు ఎన్ని వేషాలు వేస్తారో వేయండ్రా, మీ సంగతి తేలుస్తానులే నేను అని మనసులో అన్నా చెల్లెళ్ళ మీద కత్తులు నూరుతూ ఉన్నాడు సుమిత్. అప్పుడే గుమ్మం నుండి హలో ఆదిత్య అని వాయిస్ వినబడింది. అందరూ గుమ్మం వైపు చూసి సుమిత్ లోహిత్ అని పిలిస్తే దివి పాప మాత్రం తన మొహాన్ని మెరిపిస్తూ లోహి బేబీ అంది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్‌ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.